ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి మహిమలు, భక్తులు శిష్యులు పొందిన అనుభవాల గురించి ధారావాహికంగా తెలుసుకుంటూ ఉన్నాం. సుధాకర్ స్వామి గారి స్నేహితుడైనటువంటి వెంకట్రామరెడ్డి గారికి ఆయన స్వగ్రామంలో పద్దెనిమిది ఎకరాల సాగు భూమి ఉండేది. అయితే అందులో పంటలు సరిగా పండేవి కావు. ఇలా ఉండగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఒకసారి జీపులో వాళ్ళ గ్రామానికి వెళ్ళారు. భూమి గురించి అతని బాధ విన్న శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఒకసారి ఆ జీపులో కూర్చుని ఆ భూమి అంతా తిరిగి వచ్చారు. అప్పటి నుండి ఆ భూమిలో పుష్కలంగా పంటలు పండసాగాయి. వెంకట్రామరెడ్డి వెంకటేశ్వరమ్మ దంపతులకు ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు. అందులో పెద్దమ్మాయి విరూపాక్షికి పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో వివాహం కుదిరింది. ఆర్థికంగా అప్పుడు కష్టాల్లో ఉన్న వెంకట్రామరెడ్డి గారు పెళ్లికి అవసరమైన సరుకులతో సహా వచ్చి స్వామివారిని దర్శించుకొని వారి ఆశీర్వాదం పొందారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి కరుణ వలన కుమార్తె వివాహానికి ఎలాంటి లోటు లేకుండా జరిగిపోయింది. అయితే ఇందులో మరొక విశేషం చోటు చేసుకుంది. అదేమిటంటే, వివాహానికి సరిపడే సరుకులు తెచ్చారు, కానీ అవసరానికి సరుకులు వాడుకున్న సరుకులేమీ తగ్గని పరిస్థితి ఏర్పడింది. పెళ్లి హడావుడిలో వాళ్ళప్పుడు ఆ వాస్తవాన్ని గమనించలేదు. అయితే వివాహం అయిన తర్వాత మూడు నాలుగు నెలలు గడిచాయి. అప్పటికి కూడా సరుకులు ఇంకా మిగిలి ఉన్నట్లు కనిపించగా ఆశ్చర్యభరితులైన వెంకట్రామరెడ్డి గారి ఇంటి వాళ్లలో పెళ్ళైన ఇంట్లో ఆరు నెలలు కరువు అని అంటారు, కానీ తమకేమీ కరువు రాలేదనే భావం కలిగింది. ఎప్పుడైతే వాళ్ళల్లో ఆ భావం ఏర్పడిందో వారం రోజుల వ్యవధిలోనే మిగిలిన సరుకులన్నీ అయిపోయాయి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో వెంకట్రామరెడ్డి గారి మధులలిత, అరుణాను మిగతా ఇద్దరు అమ్మాయిలకు వివాహం కుదిరింది. ముందు జాగ్రత్త ఉన్న ఆయన ఒక అమ్మాయి పెళ్లికి అవసరమైన లక్ష రూపాయలు సమకూర్చుకుని సిద్ధంగా ఉన్నారైతే అప్పులు పాలవకుండా పెళ్లి మంగళంగా జరిగింది. అయితే ఒక సంవత్సరంలోనే ఇంకొక అమ్మాయి పెళ్లి చేయాలంటే కనీసం మరొక లక్ష రూపాయలు అవసరం. అప్పు చేసి పప్పు కూడు అనే తత్వాన్ని వ్యతిరేకిస్తున్న ఆయనకి అప్పు అంటేనే చాలా భయం. కానీ గత్యంతరం లేక అయినా బంధుమిత్రుల దగ్గర అప్పు చేయకుండా బ్యాంకు నుండి లక్ష రూపాయలు అప్పు తీసుకుని ఆ అమ్మాయి వివాహం జరిపించారు. వివాహం తర్వాత నవదంపతులకు మద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి ఆశీర్వాదం ఇప్పించాలనే ఉద్దేశంతో ఆయన వాళ్లను శ్రీ పూర్ణానంద స్వామి వారి సన్నిధికి తీసుకొచ్చారు. స్వామివారు అప్పుడు అన్నారు, నీ బాధ్యతలన్నీ తీరిపోయాయి, ఇంకా నీవు బాగానే ఉంటావు అని అన్నారు. దీంతో వెంకటరామరెడ్డి గారు అన్నారు, అంతా మీ దయ స్వామీజీ, కానీ పెళ్లి కోసం లక్ష రూపాయలు బ్యాంకు నుండి అప్పు చేయాల్సి వచ్చింది, అది ఆలోచిస్తేనే నాకు భయం భయంగా ఉంది అని తన ఆందోళనను వెల్లడించారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అప్పుడు అన్నారు, దాని గురించి నీవేమీ భయపడద్దు, అంతా సవ్యంగా జరుగుతుంది అని అభయం ఇచ్చారు. ఆ సంవత్సరంలో వెంకట్రామరెడ్డి గారు బావి దగ్గర ఒక ఎకరా భూమిలో ఉల్లి పంట వేశారు. అప్పుడు ఉల్లి క్వింటాలకు నాలుగైదు వందలు మాత్రమే ఖరీదు ఉండేది. అయితే రెండున్నర నెలల తర్వాత ఆ ఉల్లి పంట తన చేతికి వచ్చేటప్పటికి క్వింటాలకు ఇరవై రెండు వందల రూపాయల వరకు ధర పెరిగింది. అలా అతనికి ఆ ఒకే ఒక ఎకరా భూమి నుండి వచ్చిన ఉల్లిపాయలకు లక్ష ఇరవై వేల రూపాయలు వచ్చాయి. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు చెప్పారు కదా, నీకేమీ భయం లేదని, ఇంకేంటి? వెంటనే ఆయన బ్యాంకులో చెల్లించాల్సిన లక్ష రూపాయలు చెల్లించి హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. ఇక్కడ చిత్రం ఏమిటంటే వారంలోనే మరలా ఉల్లిపాయల ధరలు పడిపోయాయి. అలా కలలో కూడా అనుకోని విధంగా కేవలం గురుకృప వలన ఆయన భయభీతి కలిగించే అప్పు నుండి బయటపడ్డారు. ఇలా గురు నీడలో జీవితం గడుపుతున్న వెంకట్రామరెడ్డి గారు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి సమాధికి నమస్కరించినప్పుడల్లా నీకేమీ భయం లేదు అనే శ్రీ పూర్ణానంద స్వామి వారి అభయవాణి అతని అంతరంగం నుండి వినిపిస్తూ ఉంటుంది. అలాగే పరమ గురువులైన శ్రీ నిత్యానంద భగవాన్ ఫోటోకు నమస్కరిస్తున్నప్పుడల్లా ఏమని వినిపిస్తూ ఉండేదంటే, మోక్షప్రాప్తి సిద్ధిరస్తు అని. మానవునిగా జన్మ ఎత్తిన జీవికి ఇంతకంటే ఇంకేం కావాలి? సుధాకర స్వామి గారి ద్వారా పెదనెల్లటూరులో స్వామి శ్రీ పూర్ణానందుల వారి దర్శన భాగ్యం పొందిన కుటుంబాలలో కె తిప్పారెడ్డి గారి కుటుంబం ఒకటి. ఆ కుటుంబ సభ్యులు పొందిన అనుభవాలు వర్ణనాతీతం. మధ్యతరగతి రైతులైన కె తిప్పారెడ్డి గారి ధర్మపత్ని శ్రీమతి లలితమ్మ గారికి పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో టీబీ మహారోగం వచ్చింది. డాక్టర్లు ఎందరో ఆమెకు రకరకాల మందులు ఇచ్చారైతే రోగం మాత్రం నయం కాలేదు. ఇలా ఉండగా పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో సుధాకర్ స్వామి గారి ఆహ్వానం మేరకు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు పెదనల్లటూరుకు వచ్చారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఆ రోజు భక్తులకు దర్శనం ప్రసాదిస్తూ ఉండగా అనారోగ్యంతో బాధపడుతున్న లలితమ్మ గారు కూడా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి దర్శనానికి వచ్చింది. అంతమంది జనంలో తన బాధలు వారికి విన్నవించి వారి ఆశీస్సులు ఎలా పొందగలననే ఆలోచనతో ఆమె అలా కూర్చోగా సర్వజ్ఞులైన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు తన మెడలోని పూలమాల తీసి ఆమె వైపు విసిరేశారు. అది నేరుగా ఆమె ఒడిలో పడింది. ఇలా జరిగేసరికి తాను చెప్పకుండానే తన బాధలను వారు తెలుసుకున్నారని ఆమె అర్థం చేసుకుంది. సంతోషంతో ఉప్పొంగిపోతున్న ఆమెతో శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అప్పుడు అన్నారు, నీవింకేమీ బాధపడొద్దు, అంతా మంచే జరుగుతుంది అని. అప్పటి నుండి ఆమె రోగం తగ్గుముఖం పట్టింది. ఇలా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి కృప వల్ల ఆమె తన మారక రోగం నుండి బయటపడి ఆరోగ్యవంతురాలైంది. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారిని పూజించి ఆరాధిస్తున్న శ్రీ లలితమ్మ తిప్పారెడ్డి దంపతుల అమ్మాయి సుభాషిని పెళ్లి విషయం గురించి ఓ విశేషం జరిగింది. పల్లెటూరులోని తల్లిదండ్రులు తమ పిల్లల పెళ్ళి చిన్న వయసులో చేస్తుంటారు కదా, అందులో మరీ ఆడపిల్లలది. అలాగే వీరు కూడా వారి అమ్మాయి సుభాషినికి ఎక్కడెక్కడో పెళ్లి సంబంధాలు చూశారు. దగ్గరకు వచ్చిన సంబంధాలు ఏవో కారణాల వలన కుదరలేదు. ఇలా అమ్మాయికి ఇరవై రెండు సంవత్సరాల వయసు వచ్చేసరికి వీరిలో చాలా ఆందోళన కలిగింది. బంధువర్గాలైతే తల్లిదండ్రులైనా వీరిని తప్పు పట్టేవారు. చివరికి మానవ ప్రయత్నం ఫలించకపోయేసరికి లలితమ్మ తిప్పారెడ్డి దంపతులు మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారిని శరణ వేడుకుంటూ పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరం మార్చి నెలలో అమ్మాయితో సహా ఆశ్రమానికి వెళ్ళి తమ ఆవేదనను స్వామీజీకి వివరించారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అప్పుడు ఆ అమ్మాయికి కుంకుమ బొట్టు పెట్టి చింతించవద్దు, నీకు త్వరలోనే వివాహం జరుగుతుంది అని ఆశీర్వదించారు. ఇంకేమి, శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి మాటకు తిరుగులేదు కదా. రెండు నెలల వ్యవధిలోనే, అంటే మే నెలలో ఆ అమ్మాయి పెళ్లి చాలా వైభవంగా జరిగింది. అయితే మధ్యలో ఆ కుటుంబ సభ్యులు కొంత ఆందోళన చెందాల్సి వచ్చింది. మార్చి నెలలో శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి ఆశీర్వాదం లభించింది. ఏప్రిల్ నెలలో పెళ్లి నిశ్చయమైంది. అయితే అప్పుడు ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి కృప వలన అప్పో సొప్పో సమయానికి పెళ్లికి అవసరమైన లక్ష అరవై వేల రూపాయలు సమకూరాయి. వివాహం మాత్రం ఆ రెండు గ్రామాల్లో కాకుండా వియ్యంకులు ఓ నిర్ణయం తీసుకున్నారు, ఒక చోట నిర్వహించాలి అని. అలా పెళ్లికి ఒక రోజు ముందు పెళ్లి సామాన్లతో తిప్పారెడ్డి గారి కుటుంబం అక్కడికి వెళ్ళి అమ్మాయితో గౌరీవ్రతం చేయించడానికి తాళి పుస్తెలు చూస్తే మిగతా నగలన్నీ ఉన్నాయి కానీ అవి మాత్రం కనిపించలేదు. పెళ్లి ఆభరణాలు, వెండి సామాన్లన్నీ తిప్పారెడ్డి గారి భార్య ఆధీనంలోనే ఉన్నాయి. తీసుకొచ్చిన పెట్టెల్లో అందరూ వెతికారు కానీ తాళి పుస్తెలు మాత్రం లేవు. అవి లేకపోయినా కార్యక్రమాలకు ఆటంకం కలగకూడదు కదా. వెంటనే తిప్పారెడ్డి గారు బంగారు కొట్టుకు వెళ్ళి మరొకటి తీసుకువచ్చి పూజా కార్యక్రమాలన్నీ సక్రమంగా ముగించిన తర్వాత వారింటికి వెళ్ళారు. మధ్యాహ్నం తిప్పారెడ్డి గారు వెళ్ళే సమయానికి ఆశ్రమం నుండి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి ఆశీస్సులు టెలిగ్రామ్ ద్వారా అమ్మాయి సుభాషినికి అందాయి. తిప్పారెడ్డి గారి కుటుంబం చాలా సంతోషించింది. ఇంతలో పోయిందనుకున్న తాళి పుస్తె కూడా దొరికింది. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి మహిమలు అలా ఉంటాయి. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. శ్రీ పూర్ణానంద అనుగ్రహ ప్రాప్తిరస్తు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.